హాయ్ గైస్, నా పేరు ప్రసాద్. నా జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే మా రిలేటివ్స్ వల్ల మ్యారేజ్ ఉందని నేను వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇక వాళ్ళ మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నేను మళ్ళీ ఊరికి వెళ్దామని స్టార్ట్ అయ్యాను. నేను అలా వెళ్తూ ఉండగా నా బైక్లో పెట్రోల్ అయిపోయింది. ఇక దగ్గరలోనే బంక్ ఉందని అక్కడికి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుంటూ ఉన్నాను. అప్పుడే నాకు దూరంగా ఒక పల్లెటూరులో ఒక మంచి ప్లేస్ కనిపించింది. ఇక అక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగుదామని ఫిక్స్ అయ్యాను. ఇక ఇప్పుడు మొదలైంది అసలైన స్టోరీ. ఇక్కడి నుంచే నాకు ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చాయి. నేను అనుకున్నట్టే ఫొటోస్ దిగాను. ఇక వెనక్కి వచ్చేద్దాం అనుకుంటే వచ్చే దారిలో ఒక్క స్ట్రీట్ లైట్ కూడా లేదు. ఇంకా మొత్తం చీకటిగా అయిపోయింది. ఇక ఏదోలాగా బయటికి వెళ్దాంలే అనుకుని మెల్లగా వెళ్తూ ఉండగా నాకు అప్పుడే దారిలో ఒక టీ షాప్ కనిపించింది. నేను ఆ టీ షాప్ దగ్గర ఉన్న తాతయ్యని అడిగాను, తాత ఇక్కడ హైవే మీదకి వెళ్ళడానికి షార్ట్ కట్ ఏం లేదా అని అడిగాను. దానికి అతను అన్నాడు, ఉంది కానీ ఆ రూట్ అంత మంచిది కాదు బాబు, నువ్వు ఈ దారిలోనే వెళ్ళిపో అన్నాడు. ఆ టీ షాప్ అతనితో నేను అన్నాను, ఎందుకు తాత అటు నుంచి వెళ్ళకూడదు, ఏం జరిగింది అక్కడ అని అడిగాను. ఇక అక్కడ ఏం జరిగిందో ఆ టీ షాప్ అతను చెప్పాక నాకు ఆ దారి నుంచి వెళ్ళాలని అస్సలు అనిపించలేదు. అసలు ఏం జరిగిందంటే ఆ రూట్లో ఒక చిన్న ఇల్లు ఉంటుందంట. ఆ ఇంట్లో కొన్ని సంవత్సరాల కిందట ఇద్దరు అన్నతమ్ముళ్ళు ఉండేవాళ్ళంట. వాళ్ళ పేర్లు శ్రీను, ప్రణయ్. వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారంట. అప్పటి నుంచి వాళ్ళిద్దరే ఆ ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా కష్టపడి ఆ ఊర్లో చాలా ఆస్తి సంపాదించారంట. ఇక అలా ఒకరోజు కొత్తగా ఊరికి ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. వాళ్ళు వచ్చిన కొన్ని రోజులకే శ్రీను, ప్రణయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేమిద్దరం మిమ్మల్ని లవ్ చేస్తున్నాం అని చెప్పారు. పెళ్ళి కూడా మిమ్మల్నే చేసుకుంటాం, మీరు ఒప్పుకోకపోతే చచ్చిపోతామన్నారంట. శ్రీను, ప్రణయ్ కూడా వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళని ఇంట్లోకి రానిచ్చారు. వాళ్ళు వచ్చిన రెండు రోజుల తర్వాత ఒకరోజు నైట్ శ్రీను, ప్రణయ్ చనిపోయారని తెలిసింది. ఊర్లో వాళ్ళకి అసలు ఏమీ అర్థం కాలేదు. ఆ ఇంట్లో ఉన్న ఇద్దరు అమ్మాయిలు డబ్బు బంగారం తీసుకొని పారిపోయారు. అసలు ఏమైందా అని ఆరా తీస్తే ఆ ఇద్దరు అమ్మాయిలు దొంగల ముఠాకి చెందిన వాళ్ళని తెలిసింది. ఇలాగే చాలా ఊర్లలో డబ్బున్న వాళ్ళని టార్గెట్ చేసి చంపేసి వాళ్ళ దగ్గరున్న డబ్బు బంగారం తీసుకొని వెళ్ళిపోతారంట. ఇక అది జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత ఇక కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఊర్లో వాళ్ళు అట్నుంచి వెళ్ళినా వచ్చినా శ్రీను, ప్రణయ్ పలకరించినట్టు వాళ్ళని ఆపి బాగున్నావా అని అడిగినట్టు అనిపించేదంట.
ఆ దారి నుంచి ఊర్లోకి ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా తర్వాత రోజు ఆ ఇంట్లోనే శవాలుగా కనిపించే వాళ్ళంట. అప్పటి నుంచి ఆ ఊరి వాళ్ళు అటువైపుకి వెళ్ళడమే మానేశారు. ఇక నేను అవేవి నమ్మలేదు. పల్లెటూరు వాళ్ళు కదా, ఏదో ఒకటి అలా చెప్తూనే ఉంటారు అని నేను ఆ దారి నుంచే వెళ్ళడం మొదలుపెట్టాను. కొంచెం దూరం వెళ్ళాక ఆ టీ షాప్ అతను అన్నట్టే ఒక ఇల్లు ఎదురైంది. ఇక అప్పుడే నాకు ఆ ఇంట్లోంచి ఏడుపు శబ్దాలు వినిపించడం మొదలయ్యాయి. గట్టిగా ఎవరో హెల్ప్ హెల్ప్ అని అరుస్తున్నట్టు నాకు అనిపించింది. నేను ఏమైందా అని ఆ ఇంట్లోకి వెళ్ళి చూశాను. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. నేను బయటకు వస్తుండగా అప్పుడే నా కాలుకి ఏదో బుక్ తగిలింది. ఇక ఈ బుక్ దేనికన్నా పనికొస్తుందిలే అని ఆ బుక్ని నా బ్యాగ్లో పెట్టుకున్నాను. నేను బయటకు వచ్చి నా బైక్ స్టార్ట్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాను. అప్పుడే ఒక ఇద్దరు నాకు ఎదురయ్యి ఊరికి కొత్త అని అడిగారు. దానికి నేను అవును అని చెప్పి మళ్ళీ ముందుకు వెళ్ళడం స్టార్ట్ చేశాను. వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళిద్దరూ మాయమైపోయారు. ఇక ఏదోలా హైవే దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక అలా వెళ్తూ ఉండగా నా బైక్ వెనకాల ఎవరో కూర్చున్నట్టు నాకు అనిపించింది. ఇక నేను ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తే నా బైక్ వెనకాల ఇద్దరు మనుషులు కూర్చొని ఉన్నారు. ఇందాక వచ్చేటప్పుడు దారిలో ఊరికి కొత్త అని అడిగిన వాళ్ళే నా బైక్ మీద కూర్చొని ఉన్నారు. నాకు వెంటనే భయమేసి బండిని పక్కకు తిప్పగానే ఒక చెట్టుకు గుద్దుకొని అక్కడే నేను పడిపోయాను. ఇక ఆ తర్వాత నాకు ఏం జరిగిందో గుర్తులేదు. నాకు స్పృహ వచ్చాక లెగిసి చూస్తే హాస్పిటల్లో ఉన్నాను. నేను హాస్పిటల్లో ఉన్న వాళ్ళని అడిగాను, నన్ను ఎవరు ఇక్కడ జాయిన్ చేశారని. దానికి వాళ్ళు అన్నారు, మిమ్మల్ని ఇక్కడ ఒక లారీ అతను జాయిన్ చేసి వెళ్ళిపోయారు అని చెప్పాడు. ఇక నేను వెంట వెంటనే మళ్ళీ నాకు యాక్సిడెంట్ అయిన దగ్గరికి వెళ్ళాను. కానీ అక్కడ ఎవరూ లేరు. నా బైక్, నా బ్యాగ్ తప్ప ఇంకేమీ లేవు. అప్పుడే నాకు గుర్తొచ్చింది, నా బ్యాగ్లో ఒక బుక్ పెట్టుకున్నాను కదా అని. ఇక వెంటనే నా బ్యాగ్ జిప్ ఓపెన్ చేసి ఆ బుక్లో ఓపెన్ చేసి చూస్తే నాకు అందులో ముగ్గురు ఫోటోలు దొరికాయి. ఆ మూడు ఫోటోల్లో ఇద్దరు ఫోటోలు నా బైక్ వెనకాల కూర్చున్న వాళ్ళే. ఇంకొక ఫోటో నాకు ఈ స్టోరీ అంతా చెప్పిన ఆ టీ షాప్ అతంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.